ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో ఒక ఇబ్బంది, అనారోగ్య సూచన, లేదంటే ఏదో ఒక ఇబ్బంది, అంటే ముఖ్యంగా చెప్పాలంటే శారీరక ఇబ్బందులు అనేవి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అటువంటి సమయంలో మీరు కానీ పరిహారాలు కానీ చేశారనుకోండి, మీకు ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. అదేంటో మన వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. హిందూ మతంలో ప్రతి రోజు ఏదో ఒక దేవుడికి లేదా దేవతకు అంకితం చేయబడి ఉంటుంది. అదేవిధంగా ఆదివారం కూడా ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. ఈ రోజున సూర్యుడిని పూజిస్తారు. ఈ రోజున సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించడం చాలా పవిత్రమైనదిగా చెప్తారు. ఇలా చేయడం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు నిండిపోతాయి నమ్ముతారు. జ్యోతిష శాస్త్రంలో ఆదివారం కోసం కొన్ని ప్రత్యేక పరిహారాలు కూడా సూచించబడ్డాయి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటారని, కోరిన కోరికలు తీరుతాయని నమ్ముతారు. మరి ఆదివారం ఏం చేయాలి? హిందూ మతంలో ఉపవాస సమయంలో దానం చేయడం చాలా పవిత్రమైనదిగా చెప్పబడుతుంది. ఈ రోజున ఇతర ఆహార పదార్థాలతో పాటు పాలు, బియ్యం, బెల్లం దానం చేయడం ద్వారా సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. ఇలా చేయడం వల్ల కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఎవరైనా ఆర్థిక సంక్షోభంతో బాధపడుతుంటే ఆదివారం రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద దేశీ నెయ్యితో దీపం వెలిగించండి. ఇలా చేయడం వలన జీవితంలో సుఖశాంతులు కలుగుతాయని మనం నమ్మాలి. ఇలా చేయడం వల్ల కుటుంబ సభ్యులపై లక్ష్మీదేవి ఆశీస్సులు నిలిచి ఆర్థిక సంక్షోభం నుంచి ఉపశమనం పొందుతారు. చేపట్టిన పనులు పూర్తి కావాలంటే ఆదివారం ఎర్రచందనం తిలకం పెట్టుకున్న తర్వాత ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి. సూర్యుడికి ఇష్టమైన బియ్యం పరమాన్నం నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయడం వలన వెళ్ళిన పనిలో విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఆనందం, శ్రేయస్సు కోసం జీవితంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు కలగాలంటే ఆదివారం రోజున రావి చెట్టు కింద పిండితో చేసిన దీపాలను నాలుగు దిక్కుల నాలుగు దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు నువ్వుల నూనెతో మాత్రమే వెలిగించాలి. ఏ రంగు ధరించడం శుభప్రదం అంటే సూర్య భగవానుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఈ రోజున ఎరుపు రంగు దుస్తులను ధరించడం కూడా శుభప్రదంగా చెప్పబడుతుంది. అంతేకాదు, ఎరుపు రంగు దుస్తులను కూడా దానం చేయవచ్చు. ఈ రోజున తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి ఎరుపు రంగు దుస్తులు ధరించి సూర్య భగవాన్ని పూజించాలి. సో ఆదివారం రోజున ఈ పనులు చేయండి. సూర్య భగవాని యొక్క కృపను అలాగే మీకు అష్టైశ్వర్యాలు పొందాలంటే ఈ ప్రయత్నాలు చేయండి. Thank you, thank you for watching.